Delhi C M Arvind Kejriwal ను ఈడీ అరెస్టు చేయడంతో ఆయన సీఎం పదవికి రాజీనామా చేస్తారా లేదా కంటిన్యూ అవుతారా అన్న కన్ఫ్యూజన్కు ఓ క్లారిటీ వచ్చేసింది. ఆదివారం జైలు నుంచే ఆయన పాలన ప్రారంభించినట్లు ఆమ్ ఆద్మీ పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఈడీ కస్టడీ నుంచే ఆయన నేడు తొలిసారిగా ఢిల్లీకి మంచినీటి సరఫరా విషయంలో ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. దీనిని ఒక నోట్ రూపంలో జల మంత్రిత్వ శాఖకు ఆయన పంపించారు. సీఎంగా ఉండి జైలుకు వెళ్లిన మొదటి వ్యక్తి అరవింద్ కేజ్రీవాలే. మొన్న మధ్య జార్ఖండ్ సీఎంగా ఉన్న హేమంత్ సోరెన్ అరెస్టు తప్పదని ఫిక్స్ అయిన తర్వాత ముందస్తుగానే సీఎం పదవికి రాజీనామా చేశారు. ఎందుకంటే జైలులో ఉండి ప్రభుత్వాన్ని, పార్టీని నడపడం చాలా కష్టం. కేజ్రీవాల్ మాత్రం అలా కాకుండా సీఎంగానే ఉంటానంటున్నారు. ప్రస్తుతం అంటే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి రెగ్యులర్గా సీఎం చూడాల్సిన పనులు చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి. పాలనా పరంగా పెద్ద ఇబ్బంది ఏముండదు ఇప్పుడు. సో సీఎంగా జైలులో ఉంటేనే సింపతి లభిస్తుందని arvind kejriwal భావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఎన్నికల తర్వాత కూడా కేజ్రీవాల్ జైలులోనే ఉండాల్సి వస్తే ఆయన సీఎంగా కొనసాగడం కష్టం. ఎందుకంటే జైలు రూల్స్ ప్రకారం వారానికి రెండు మూడు సార్లు మాత్రమే కలిసేందుకు అవకాశం ఉంటుంది. ఆ సమయంలోనే పరిపాలనా వ్యవహారాలన్నీ చూడడం అసాధ్యం. సో ఆ సమయంలో ఢిల్లీ సీఎంగా ఆయన రాజీనామా చేస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఈలోపు బెయిల్ వస్తే ఎప్పటిలాగే ఆయనే అంతా చూసుకుంటారు, ఇందులో నో డౌట్.